నమస్కారం, Ap scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా మేకా వెంకట ప్రతాప్ అప్పారావు నామినేషన్ దాఖలు చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి శాసనసభ్యులుగా పోటీ చేసి గెలుపొందారు. ఇప్పటికే మూడు సార్లు నూజివీడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. ఏప్రిల్ ఇరవై మూడో తేదీన నామినేషన్లు దాఖలు చేసేందుకు కార్యకర్తలతో ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఈ రోజు మంచి రోజు కావడంతో ఎటువంటి ఆడంబరం లేకుండా వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన కుమారుడు వేణుగోపాల్ అప్పారావు ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలుపొందేందుకు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రతాప్ అప్పారావు, ఆయన కుమారుడు వేణుగోపాల్ అప్పారావు ప్రచారం ముమ్మరం చేశారు. ఈ రోజు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు తన నామినేషన్ను నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ why Bhavani శంకర్కి అందజేశారు.
I
I, Venkata Pratap Apparao, member from the Sri Pradap Mega, have been nominated as a candidate
To fill the seat.
to fill the seat in the Andhra Pradesh Legislative Assembly through pursuant to the name of God, solemnly appointed that I am going to bear true faith and
Allegiance.
allegiance to the Constitution of India as by the law established and that I will uphold the sovereignty and integrity of India.
Something.
Sign this, madam.
Hmm? Ah, the same.
Sign.
No.
Training.
Can. Can.